Praise Lord. అందరికీ ప్రభు పేరట శుభాలు ప్రకటిస్తున్నాను. గతించిన కాలంలో దేవుడు మనలందరినీ కూడా కాపాడి ఈ రోజున సజీవులుగా నిలబెట్టారు. ఈరోజు మీరు అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. ఈరోజు వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము 127వ అధ్యాయము 2వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారమును తీసుకొని ఉండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్యము చాలా సుస్పష్టంగా సెలవిస్తా ఉన్నది. ఏమని అంటే, తన ప్రియులు నిద్రిస్తూ ఉండగా ఆయన వారికి ఇస్తూ ఉన్నాడు అని. ఈ మాటని ఒక విశ్వాసురాలు తప్పుగా అర్థం చేసుకుందట. తన భర్త దగ్గరికి వెళ్ళి చెప్తుంది, ఈరోజు పాస్టర్ గారు చెప్పారండి, నేను నిద్రిస్తున్నాం కూడా దేవుడు నాకు ఆస్తులు అంతస్తులు ఇచ్చేస్తాడట, నేను రోజు నిద్రపోతాను అన్నదట. వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా తన ప్రియులు నిద్రిస్తుండగా దేవుడు ఇస్తానంటున్నాడు. దాని అర్థం ఏంటండి అంటే, నువ్వు ఏదో శ్రమ పడిపోయి, ఏదో కష్టపడిపోయి, ప్రయాసపడిపోయి నువ్వు చేయాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ నీ కష్టం చూస్తున్న దేవుడు నీకు అన్ని కూడా ఇస్తాడు. దానిపైన వచనాలు కూడా రాయబడి ఉంది, ఎవరైతే దేవుని ప్రియులుగా లేరో, ఎవరైతే దేవునికి ఇష్టలుగా లేరో, ఎవరైతే దేవుణ్ణి, సజీవుడైన దేవుణ్ణి ఇంకా విశ్వసించకుండా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారో వాళ్ళ జీవితంలో దేవుడు మీరు ఎంత కష్టపడ్డా, ఎంత శ్రమ పడ్డా వాళ్ళకి ప్రయాసం మొత్తం కూడా వ్యర్థమే. దేవుడు లేకుండా నువ్వు కష్టపడుతుంటే అది వ్యర్థమే అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంగ్లీష్లో బిలవ్డ్ అనే వర్డ్ వాడారు. బిలవ్డ్ అంటే అత్యంత ప్రియమైన అనే అర్థం వస్తుంది. తెలుగులో అయితే కేవలం ప్రియులు అని రాయబడి ఉంది, కానీ ఇంగ్లీష్లో బిలవ్డ్. ఈరోజు నువ్వు దేవునికి అత్యంత ప్రియులుగా, ప్రియురాలుగా నువ్వు ఉన్నట్లయితే God will give you everything. Bible గ్రంథంలో అపొస్తలుల కార్యములలో 12వ అధ్యాయంలో ఒక సంఘటన మనం చూడొచ్చు. పేతురు భక్తుల్ని సువార్త చేస్తున్నాడు అనే నెపంతోనే రాత్రంతా కూడా బంధిస్తారు. వాస్తవానికి తెల్లవారుజామున పేతుర్ని హతం చేద్దాం, చంపివేద్దాం అనే ఆలోచనతోనే అక్కడున్న వారందరూ కూడా ఉంటారు. అయితే పేతుర్ని రాత్రంతా కూడా ఎక్కడికి పారిపోకుండా, ఎక్కడికి వెళ్ళిపోకుండా పేతుర్ని చుట్టుముట్టి సైనికులు ఉన్నారు. వాక్యంలో మనం చూస్తే పేతురు సైనికుల మధ్య నిద్రపోతున్నట్లుగా మనం చూడొచ్చు.
ప్రియమైన వార్లరా, ఆ పేతురు మరి బహుశా ఉదయకాలం నుంచి ప్రార్థన చేసి చేసి అలసిపోయాడో తెలియదు, కానీ రాత్రి అయితే చాలా హ్యాపీగా నిద్రపోతున్నాడట. ఏ సమస్య లేనట్టు చాలా కూల్గా ఉన్నాడు. అయితే రాత్రిపూట దూత ప్రత్యక్షమై పేతురు దగ్గర వచ్చి పేతుర్ని లేపి అక్కడున్న జైలు నుంచి లేదా చెరసాల నుంచి పేతుర్ని బయటకు తీసుకువెళ్ళి వదిలేసింది. పేతురు అనుకుంటున్నాడు ఇదంతా కూడా ఒక దర్శనమో లేదా ఒక కలో అని అనుకుంటున్నాడు. కానీ ఆ దేవుడు పేతుర్ని విడిపించాడు. While he is sleeping he was delivered. నిద్రపోతున్న వేళ డెలివర్ చేయబడ్డాడు, విడిపించబడ్డాడు. హల్లెలూయా. ఎవరైతే దేవునికి ఇష్టలుగా ఉంటారో ఆయన వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడండి. ఈరోజు బహుశా నాకు తెలియదు నువ్వు ఎటువంటి సమస్యతో బాధపడుతున్నావో. నీ పిల్లల ఫీజు కట్టలేని స్థితిలో నువ్వు ఉండొచ్చు, నీ ఉద్యోగం లాస్ అయిపోయిన స్థితిలో నువ్వు ఉండొచ్చు, వ్యాపారంలో నష్టాలు చూస్తున్న వ్యక్తిగా నువ్వు ఉంటుండొచ్చు, నీ భవిష్యత్తు గురించి నువ్వు కలవరపడుతుండొచ్చు, లేదా ఇంకా ఎటువంటి సంబంధమైన అనారోగ్య సంబంధమైన కనీసం ట్రీట్మెంట్కి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో ప్రియమైన సహోదరి సహోదరుడా నువ్వు ఉండొచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా నీవు దేవునికి ఇష్టంగా ఉంటే ఆయన ఖచ్చితంగా నీకు ఇస్తాడు. అనేక మంది దేవుడు లేకుండా కష్టపడతా ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేస్తూ ఉంటారు, కష్టపడతా ఉంటారు. అయితే వాళ్ళ యొక్క ఆ సంపద, ఆ ధనం ఏదైతే ఉందో ఒక చిల్లుల సంచిలో వేసినట్లుగానే ఉంటది. చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ నెలకి 1,00,000 రూపాయలు, 2 లక్షలు సంపాదించే వ్యక్తులు కూడా ఉన్నారు. కానీ అవి కూడా వారికి సరిపో. ఓ మెడికల్ బిల్కో, ఒక అప్పును కట్టడానికో, లేదా ఇంకా దేనికో అవన్నీ కూడా ఖర్చు అయిపోతూ ఉంటాయి. దేవుణ్ణి విశ్వసించి దేవునికి ఇష్టలుగా జీవించాలి. ముఖ్యంగా దేవునికి ప్రియులుగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. దేవునికి ప్రియులుగా ఉంటే దేవుడే నీ ప్రతి అవసరతను తీరుస్తాడు. హల్లెలూయా. ఈరోజు నా దేని గురించి నువ్వు బాధపడకు, దేవునికి ఇష్టంగా జీవించు చాలు. నువ్వేదో ప్రయాస పడాల్సిన అవసరం లేదు, కొత్త కొత్త ఆలోచనలతో ముందుకెళ్లాల్సిన అవసరం లేదు. దేవునికి ఇష్టంగా జీవించు, ఆయన వాక్యానుసారంగా జీవించు. ఆయన నీ ప్రతి అవసరతను తీరుస్తాడు. నీవు నిద్రిస్తుండగా you will see miracles. నువ్వు అద్భుతాలను చూస్తావు, ఆశీర్వాదాలను చూస్తావు, సందేహమే లేదు. దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. వాక్యము ఎప్పుడు కూడా నమ్మదగింది, సిగ్గుపరచుడు. ఆ దేవుడు ఆయన నమ్ముకున్న వారిని ఏ రోజు కూడా సిగ్గుపరచలేదండి. వాక్యాన్ని నమ్ముకొని జీవిస్తున్నట్లయితే, దేవుని మాట నమ్ముకొని జీవిస్తున్నట్లయితే భయపడకు. దేవుడు నువ్వు నిద్రిస్తుండగా కూడా ఇస్తాడు, ప్రతి అవసరతను తీరుస్తాడు. నీకే అవసరత ఉందో ఆయనకు తెలుసు కనుక దేవునికి ఇష్టంగా జీవించే చాలు. నీ జీవితంలో ఏ కొరత ఉండదు. ప్రతి విషయంలో నువ్వు సమృద్ధి గల వ్యక్తివిగా ఉంటావు. దేవుడి మాటలు దీవించును గాక. మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. ప్రేమమయుడా, స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాము.
గతించిన కాలమంతను కూడా కాపాడారు, రక్షించారు. మరొక శ్రేష్టమైన దినాన్ని మాకు అనుగ్రహించారు నాయన. ఈ రోజున చూడలేని వారు అనేకులు ఉన్నారు. అయినప్పటికీ మమ్మల్ని ప్రేమించి సజీవులుగా మమ్మల్ని నిలవబెట్టుకున్నందుకు స్తోత్రాలు. Yes Lord, thank you Lord. అయా, ఈ సమయంలో ప్రార్థిస్తున్నాను. ఎంతో మంది అయా మీ బిడ్డలు ఎన్నో ప్రార్థన అవసరతల చేత మీ పాద సన్నిధికి వచ్చారు. అయా, వాగ్దానం, ఈరోజు వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చండి. మీ ప్రియులు నిద్రించుచుండగా ఇస్తాను, సమస్తము సమకూరుస్తానని వాగ్దానం చేత వాళ్ళని అభిషేకించండి. సమృద్ధిని దయచేయండి. ఏ విషయంలో కొరత లోటు లేమి ఉండకుండా వారిని తండ్రి ఉన్నత స్థానంలో నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం నాయన. Thank you Lord. అదేవిధంగా ఈ రోజున మా ప్రయాణాలను జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. మా క్షేమాన్ని దయచేయండి. అపాయాలు ప్రమాదాలు ఏవి జరగకుండా కాపాడమని బ్రతిమాలుకుంటున్నాం. ప్రతి అవసరం తీర్చమని అడుగుతున్నాం. మా పనులను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. అయా ప్రభువా, ఈ రోజున ఏ కలవరము, ఏ సమస్య లేకుండా ప్రతి ఒక్కరు కూడా సమాధానంతో, ఆనందంతో, ప్రశాంతంగా జీవించే కృప దయచేయమని, అయా మా అందరి ద్వారా మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరూ కూడా దేవుని ఒక వాక్యాన్ని విని బ్లెస్ అవుతున్నారని మేము నమ్ముతున్నాం. ఈ బ్లెస్సింగ్ని అందరు కూడా షేర్ చేయండి, వాక్యాన్ని షేర్ చేయండి. మీరు కూడా దేవుని యొక్క రాజ్య సువార్తలో పాలిభాగస్తులై ఉండండి. May God bless you all. May God bless our India.